Kodavaluru మండలం బొడ్డువారిపాళెం గ్రామంలో శ్మశానం దారి ఆక్రమణకు గురై దహన సంస్కారాలు నిర్వహించడం కష్టతరంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. బొడ్డువారిపాళెంలో శ్మశానం ఆక్రమణ తొలగించి శ్మశానానికి దారి కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు. గతంలో 15 అడుగులు వెడల్పు ఉన్న శ్మశానం దారిని చుట్టుపక్కల రైతులు క్రమేణా ఆక్రమించుకున్నారు. నేటికి ఆ శ్మశానం దారి 2 అడుగుల వెడల్పు మాత్రమే ఉంది. గ్రామంలో ఆదివారం ఓ వ్యక్తి మృతి చెందితే శ్మశానానికి వెళ్లడానికి పంట పొలాలలో మోకాళ్ల లోతు బురదలో మృతదేహాన్ని అతి కష్టం మీద తీసుకెళ్లడం జరిగిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించి గ్రామంలో శ్మశానానికి దారి కల్పించేలా తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
మండలం బొడ్డువారిపాలెం గ్రామంలో శ్మశానానికి వెళ్ళడానికి దారి ఒకప్పుడు 15-10 అడుగులు ఉండింది. ఈ రోజుకి అది 2 అడుగులు 3 అడుగులు వచ్చేసింది. ఇప్పుడు కాలం చేసిన వాళ్ళని తీసుకెళ్లాలన్నా మోకాళ్ళ లోతున బురదలో తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇది కొడవలూరు అధికారులు, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గుర్తిస్తారని మనం మా తరపున మనవి చేసుకుంటున్నాం.